విషయకు ఎప్పుడైనా అనిపించిందా మీకు నా విషయంలో మీడియా కానీ సోషల్ మీడియా కానీ కొంచెం హార్ష్గా ఉంటుంది హార్ష్గా ఉంటుందేమో నా మీద అంటే వీళ్ళ నోర్లు పూజించే అంత పెద్ద సినిమా పడాలి అంటే కష్టం సినిమానే సరే సమాధానం అన్నిటికీ మిడిల్ పాయింట్లు ఉన్నప్పుడే కొంచెం అంటే ఇప్పుడు గామి ఉన్నప్పుడు ఒక టైప్ ఆఫ్ అప్రిసియేషన్ చూస్తుండే గ్యాంగ్స్కి ముందు సి ఐ సా హార్ష్ సైడ్ ఐ బట్ ఐ ఆల్సో సా ద సపోర్టివ్ సైడ్ ఆల్సోనో అవును సో వెన్ దిస్ ఎగ్జిస్ట్ దిస్ ఆల్సో ఎగ్జిస్ట్ వెన్ వీ ఇట్ అది అయిపోతుంది బట్ ఐ కాంట్ సిట్ అండ్ ఫైండ్ అవుట్ లైక్ హూ ఈస్ డూయింగ్ వాట్ బిహైండ్ మీ ఎవడేం చేస్తుండు నేను ఇంతకుముందు కూడా చెప్పిన ఐ టోల్డ్ దిస్ ఈవెన్ బిఫోర్ గ్యాంగ్స్ గ్యాంగ్స్ ప్రెస్ మీట్లో కూడా చెప్పిన యూ హ్యావ్ ప్రాబ్లమ్స్ బికమ్ బిగర్ దెన్ యువర్ ప్రాబ్లమ్ దట్స్ ద ఓన్లీ సొల్యూషన్ బట్ యు కాంట్ సిట్ అండ్ ఫైండ్ అవుట్ లైక్ హూ ఇస్ క్రియేటింగ్ ద ప్రాబ్లమ్ పీపుల్ విల్ పుడుతూనే ఉంటారు అండ్ వెవర్ యు ఆర్ వీక్ దే బికమ్ స్ట్రాంగ్ విత్ సిట్ యూ జస్ట్ వెయిట్ ఫర్ యువర్ టైమ్ టేబుల్స్ టర్న్ గుడ్ థింగ్ అవర్ టైమ్ ఇట్ కీప్స్ చేంజింగ్ కానీ అనిపిస్తుంది ఎప్పుడైనా సినిమా చేయడం కంటే వీళ్ళని మేనేజ్ చేసుకోవడం ఎక్కువ అయిపోతుంది నేను మేనేజ్ చేయగల నాకు నాకు పని ఉంది కదా సార్ నాకు అసలు ఐ హాఫ్ ద థింగ్ ఐ డోంట్ ఐ డోంట్ రీట్ కమెంట్స్ ఐ డోంట్ సి ట్విట్టర్ రైడ్ ట్విట్టర్ ఈజ్ మేనేజ్డ్ బై మై ఆదిత్య అని ఉంటాడు మై మేనేజర్ హీ మేనేజర్స్ ద ఓన్లీ థింగ్ ఐ యూజ్ ఈజ్ ఇన్స్టాగ్రామ్ దట్ ఈస్ ఆల్సో ఐమ్ రెడ్యూసింగ్ టు యూస్ సో ఐ థింక్ సార్ ఇఫ్ యూ ఇఫ్ పీపుల్ ఆర్ టాకింగ్ అబౌట్ యూ ఫిల్మ్స్ విల్ ఫ్లాప్ బట్ మై ఫిల్ మై ఫ్లాప్ వాజ్ లైక్ డిస్కస్ వెరీ బాస్ట్ బాస్ట్లో పెద్ద మొత్తాన డిస్కషన్ జరిగింది సో ఇంతమందిని డిసప్పాయింట్ చేసినాను అనుకున్నాను నేను అంతే అంటే ఇంతమంది ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు మీద అందుకే కదా డిసప్పాయింట్ ఇంత ఇంతమంది ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ గురించి ఆలోచించి దే ఆర్ టాకింగ్ అబౌట్ యువర్ ఫెయిల్యూర్ అండ్ సక్సెస్ సో దే ఆర్ విత్ యూ ఇన్ ద జర్నీ సో అగేన్ వెన్ యూ కమ్ బ్యాక్ విత్ గుడ్ ఫిల్మ్ ఎవ్రీథింగ్ ఫాల్స్ ఇన్ ప్లేస్ అగేన్